భారీ భూకంపంతో మయన్మార్, థాయ్‌లాండ్ దేశాలు అల్లాడిపోతున్నాయి. అక్కడి ప్రజల జీవన విధానం అస్తవ్యస్తంగా మారింది. మయన్మార్లో మృతుల సంఖ్య ఇప్పటివరకు రెండు వేల ఏడు వందలు దాటింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రకృతి విపత్తుతో అల్లాడిపోతున్న ఆ దేశానికి భారత్ తన సాయాన్ని కొనసాగిస్తోంది. ఇప్పటివరకు ఆరు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నుల సహాయక సామగ్రిని భారత్ అందించింది. ఆపరేషన్ బ్రహ్మలో భాగంగా ఆరు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నుల మానవతా సాయం, విపత్తు నివారణ సామగ్రిని మయన్మార్కు అందించినట్లు భారత విదేశాంగ శాఖ తెలిపింది. ఈ సహాయక కార్యక్రమాల నిమిత్తం ఆరు విమానాలు, ఐదు నేవీ నౌకలు వినియోగించినట్లు వెల్లడించింది. ప్రకృతి విపత్తు సంభవించినప్పటి నుంచి భారత్ ఇప్పటి వరకు మూడు విడతలుగా తన సాయాన్ని పంపించినట్లు వెల్లడించింది. అందులో ఆహార పదార్థాలు, తాత్కాలిక నివాసం కోసం టెంట్లు, స్లీపింగ్ బ్యాగ్స్, వాటర్ ప్యూరిఫైర్లు, సోలార్ ల్యాంప్, జనరేటర్లు, అత్యవసర వైద్య పరికరాలతో పాటు ఎనభై మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఉన్నారు. Operation Brahma కింద ఐఎన్ఎస్ సాత్పూరా, ఐఎన్ఎస్ సావిత్రి నౌకలు శనివారం బయలుదేరి సోమవారం మయన్మార్కు చేరుకున్నాయి. అవి యాభై టన్నుల సామగ్రిని యాంగూన్లో అందజేశాయి. మరో రెండు నౌకలు మంగళవారం చేరాయి. మయన్మార్లోని మాండలేలో రెండు వందల పడకల సామర్థ్యంతో ఒక తాత్కాలిక ఆసుపత్రిని కూడా భారత సైన్యం ఏర్పాటు చేసింది. అందులో నూట పద్దెనిమిది మంది సేవలందిస్తున్నారు. నాలుగు వందల నలభై రెండు టన్నుల సహాయక సామగ్రితో ఐఎన్ఎస్ ఘరియల్ నౌక మంగళవారం విశాఖపట్నం నుంచి బయలుదేరింది. అందులో బియ్యం, వంట నూనెతో సహా ఔషధాలు ఉన్నాయి. ఈ సందర్భంగా మయన్మార్కు మరింత సాయం అందించేందుకు భారత్ సిద్ధంగా ఉందని విదేశాంగ శాఖ తెలిపింది.